ఆగస్టు 1 నుంచి 7వ తేదీ వరకు జరుగుతున్న తల్లిపాల వారోత్సవాలలో భాగంగా NTR జిల్లా జగ్గయ్యపేటలో గర్భిణీలు బాలింతల గృహ సందర్శన కార్యక్రమాన్ని అంగన్వాడీ కార్యకర్తలు సోమవారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా తల్లిపాలు ఇవ్వటాన్ని మెరుగుపరచడంలో వారి పాత్రలపై తల్లులు, భర్తలు, కుటుంబ సభ్యులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా పలు వార్డుల్లో ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది, ఏఎన్ఎం, ఆశాలు తదితరులు పాల్గొన్నారు.
తెలియచేయడం జరిగింది. ఈ రోజు మేము గృహ సందర్శన చేసి తల్లులకి పాలిచ్చే విధానాన్ని తెలియచేయటం, వారు ఏ విధంగా దాన్ని తాగుతున్నారు అనేది గమనించడం కోసం గృహ సందర్శన చేస్తున్నాము. దాంట్లో భాగంగా మేము ఈ తల్లి దగ్గరికి వచ్చాము. ఈ బాబుకి ఇప్పుడు నాలుగో నెల కదా, నాలుగో నెల. పుట్టిన వెంటనే తల్లి పాలు ఇవ్వాలని, మొట్టమొదటిగా వచ్చే ముర్రుపాలని కంపల్సరీ తప్పనిసరిగా తాగించాలని, దాంతో పాటుగా 6 నెలలు కేవలం తల్లిపాలే ఇవ్వాలని, మిగతా ఏ ఆహార పదార్థాలు ఇవ్వకూడదు, కనీసం దాహం వేస్తుందని చెప్పి నీళ్లు కూడా పట్టించకూడదు అనే విషయాన్ని తెలియజేశాము. మనం చెప్పిన సూచనలన్నీ పాటించుతూ ఈ బాబు ఇప్పుడు నాలుగో నెల, బాబు గ్రోత్ కూడా వయసుకి తగ్గట్టుగా ఉన్నది, ఎత్తుకు తగ్గట్టుగా ఉన్నది. ఈ విషయాల్ని మేము తెలియజేస్తున్నాము. వయసుకు